అమితాబ్ నటించిన బాలీవుడ్ సినిమా పా గుర్తుందా? అందులో అమితాబ్ అత్యంత అరుదైన జన్యు సంబంధిత వ్యాధి ప్రొజేరియాతో బాధపడుతుంటారు. ఈ వ్యాధి సోకిన చిన్నారులకు బాల్యంలోనే వృద్ధాప్య ఛాయలు రావడంతో పాటు ఆ లక్షణాలు కూడా వచ్చి మరణిస్తూ ఉంటారు. పా సినిమా తర్వాత చాలా మందికి ఈ వ్యాధిపై అవగాహన ఏర్పడింది. తాజాగా ఇదే వ్యాధితో సుదీర్ఘకాలం జీవించిన Sammy Basso తన ఇరవై ఎనిమిదవ ఏట కన్నుమూశారు.
ఇటలీలో Sammy Basso అరుదైన జన్యు వ్యాధి ప్రొజేరియాతో బాధపడుతూ ఎక్కువ కాలం జీవించిన వ్యక్తిగా రికార్డులోకి ఎక్కాడు. ఈ వ్యాధి సోకిన చిన్నారులు తమ రెండేళ్ల వయసు నుంచే వృద్ధాప్యానికి చేరుకుంటారు. Sammy Basso తన ఇరవై ఎనిమిదో ఏట కన్నుమూశాడు. ప్రొజేరియా వ్యాధి సోకినప్పుడు చిన్నారులు వయసు మీద పడినట్లు కనిపిస్తారు. ప్రొజేరియా బారిన పడిన వారి ఆయుర్దాయం గరిష్టంగా పదమూడు పాయింట్ ఐదేళ్లు మాత్రమే ఉంటుంది. ఈ వ్యాధి ప్రతి ఎనిమిది మిలియన్ల మందిలో ఒకరిని ప్రభావితం చేస్తుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఇరవై మిలియన్లలో ఒకరిని బాధిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇటలీలోని వెనేటోలో జన్మించిన సామీ బస్సోకు రెండేళ్ల వయసులో ప్రొజేరియా ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఈ నేపథ్యంలో అతని తల్లిదండ్రులు ఇటాలియన్ ప్రొజేరియా అసోసియేషన్ను స్థాపించారు. నేషనల్ జియోగ్రఫీ ఛానల్ తన డాక్యుమెంటరీలో Sammy Basso జీవితాన్ని చూపించడంతో ప్రపంచవ్యాప్తంగా ప్రొజేరియా వ్యాధి అంటంతోనే ఎవరికైనా Sammy Basso గుర్తుకొస్తాడు. Sammy Basso స్నేహితుల్లో ఒకరైన రికార్డో తన ఆవేదనను సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ రోజు తమ ఇంటి దీపం ఆరిపోయిందని, సమ్మీ అద్భుతమైన జీవితంలో తమను భాగస్వాముల్ని చేసినందుకు ధన్యవాదాలంటూ ఆమె తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో రాశారు. ప్రపంచవ్యాప్తంగా క్లాసిక్ ప్రొజేరియా కేసులు నూట ముప్పై మాత్రమే నమోదయ్యాయి. వాటిలో నాలుగు ఇటలీలో ఉన్నాయి.